నేను మీ కేఎస్ నాయుడు. KS Nenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైఎస్ఆర్సీపీ మాజీ మినిస్టర్ అంబటి రాంబాబు ఈ మధ్యకాలంలో కూడా తనపై, తన కుటుంబం మీద, వైఎస్ఆర్సీపీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు, ట్రోలింగ్ చేస్తున్నారని చెప్పేసి ఎన్నో రకాల కంప్లైంట్లు ఇచ్చాము. కంప్లైంట్ల మీద ఎలాంటి విచారణ కానీ జరగలేదు అనే ఉద్దేశంతో మొన్న పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి ధర్నా చేసిన సందర్భాలు జరిగింది. సో అప్పటికి న్యాయం జరిగినట్లేదు. ఏ పోలీసులు కూడా ఆ వ్యక్తుల మీద కేసులు పెట్టినట్టు సందర్భం లేనట్టుంది. దానికి నిన్న హైకోర్టులో పిల్లేసినట్టున్నాడు. అంబటి రాంబాబు హైకోర్టులో పిల్లేశాడు. సో ఈ సోషల్ మీడియాలో పె పెడుతున్నటువంటి యొక్క పోస్టుల మీద ఆంధ్ర రాష్ట్ర పోలీసులు ఎలాంటి స్ప స్పందన లేదు, కేసులు బుక్ చేయట్లేదు. ఇది ఒక వైఎస్ఆర్సీపీ క్యాడర్ మీద మాత్రమే పోస్టులు పెడుతున్నారు. మేము పెట్టినటువంటి కంప్లైంట్లను అసలు రిజిస్టర్ చేయట్లేదు, మాకు న్యాయం జరగడం లేదనే ఒక ఉద్దేశంతో హైకోర్టులో పిల్లేసింది. సో ఈ హైకోర్టులో ఏమి సమాధానం వస్తుంది అనేది చూడాలి. ఒకటైతే వాస్తవం, సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఈ ట్రోలింగ్స్ మీద మీరు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ప్రస్తుతానికి ఎలాంటి ఉపయోగం ఉండదు అన్న విషయం మీకు తెలుసు. అయినా కూడా మీ ప్రయత్నం మీరు చేసుకోండి. కాబట్టి హైకోర్టు ఇచ్చేటట్టు తీర్పు ఎలా ఉంటుంది అనేది చూడాలి. Thank you.